హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఈ వస్తువులు పెడితే ఏ సమస్యలు వస్తాయో తెలుసుకుందాం. మనం ఇంట్లో పెట్టుకునే వస్తువుల వలన కూడా వాస్తు దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. బెడ్రూమ్లో పెట్టుకునే వస్తువుల వలన కూడా కొన్ని సమస్యలు ఏర్పడతాయి. దీని వలన దంపతుల మధ్య కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. కాబట్టి బెడ్రూమ్లో పెట్టకూడని వస్తువులు ఏమిటో చూద్దాం. దేవుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు లాంటివి బెడ్రూమ్ గదిలో అస్సలు పెట్టకూడదు. దీని వలన కుటుంబ సభ్యుల మధ్య కలహాలు వస్తాయి. అలాగే ఇంట్లో పాడైపోయిన లేదా కాలిపోయిన ఎలక్ట్రిక్ పరికరాలను కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. బెడ్రూమ్లో పుస్తకాలను కానీ పుస్తకాల అరను కానీ ఏర్పాటు చేసుకోకూడదు. కొంతమంది కొత్త చెప్పులు కొని తెచ్చి బెడ్రూమ్లో దాస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. జలపాతాలకు, సముద్రాలకు చెందిన ఫోటోలు, పెయింటింగ్స్ కూడా బెడ్రూమ్లో పెట్టకూడదు. అలాగే ఉదయాన్నే లేచి అద్దంలో ముఖం చూడకూడదు. బెడ్రూమ్ లోపలి గోడలకు రంగు డార్క్ కలర్ ఉండకూడదు. వీటితో పాటు బెడ్రూమ్లో మొబైల్ ఫోన్లు కూడా పెట్టకూడదు. కొంతమంది ఫోన్ దిండు కింద పెట్టుకుని పడుకుంటారు. ఫోన్ చుట్టూ ఉన్న రేడియేషన్ మన మెదడుని దెబ్బతీస్తుంది. నిద్రిస్తున్నప్పుడు దాన్ని స్విచ్ ఆఫ్ చేయండి లేదా ఏరోప్లేన్ మోడ్లో ఉంచండి. బెడ్రూమ్లో బెడ్కి ఎదురుగా అద్దం అస్సలు ఉండకూడదు. మాసిన దుప్పట్లు. చాలామంది బెడ్షీట్లను ఎక్కువ ఇక మాసిన దుప్పట్లు చాలామంది బెడ్షీట్లను ఎక్కువ కాలం ఉతకకుండా వాడుతూ ఉంటారు. అలాంటి మురికిగా మారిన బెడ్షీట్లు బెడ్రూమ్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. నలుపు రంగు బెడ్షీట్లు కూడా పడక గదిలో ఉపయోగించకూడదు. చీపుర్లు లేదా రూమ్ క్లీన్ చేసే మాపులను కూడా ఉంచకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.